అయితే ఇంకొక విషయం ఏంటంటే, విష్ణువర్ధన్ రెడ్డి మీ అందరికీ తెలుసు కదా, ఒకసారి నేను ఉన్నంతకాలం కాంగ్రెస్ జెండా ఎగరనివ్వ, జూబ్లీహిల్స్లోనే నేను ఉన్నంత వరకు కాంగ్రెస్ జెండా ఎగర ఎగరనివ్వనని మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి ఛాలెంజ్ చేసిండు. అది జరగబోయే సంఘటన. చరిత్రను మీరు ఎన్నిసార్లు అయినా చూడరు, ఓటర్ మహాశైలని ఎన్నిసార్లనైనా సర్వే చెప్పారు. దానితో పాటుగా ఓటర్ ఎన్ని ఫేక్ అయి ఫేక్ ఓటర్లనైనా సృష్టించండి, కానీ గెలుపును ఆపడం మాత్రం అసాధ్యం. ఎందుకంటే విసికి వేసారిపోయారు. చినుకు పడితే హైదరాబాద్ నగరం ఎట్లుంటుందో తెలుసు, కాస్త చినుకుపడి వెలిసిన తర్వాత ట్రాఫిక్ ఎట్లుంటుందో తెలుసు. ట్రాఫిక్ సిగ్నల్ల దగ్గరనే పోలీసులు, ట్రాఫిక్ పోలీస్ వ్యవస్థ ఎంత దారుణం అంటే ఆడ గ్రీన్ సిగ్నల్ పడ్డా కూడా ఆపి మరీ ఆ నెంబర్ ప్లేట్ చూసి పక్కకు జరుపుతున్నారు. వెనక ఆపద ఉండని ఏది ఉండని ఏం కథ, మనకి ఆఫీస్ టైం కానీ ఇంకేదన్నా కానీ ఇంకేదన్నా కానీ పక్కకు జరుపుడే. ఎట్లా అంటే మాదే రాజ్యం మేము చెప్పిందే వేదం అన్నట్టుగా ఇక వేధించుడు పక్కకు తీసుకుపోయి అది ఇంకా ఇంకో తారాస్థాయిలో ఉన్నది. చూడుర్రి, ఇది ప్రధానమైన ఎపిసోడ్. ఇక జూబ్లీహిల్స్కు సంబంధించి ఒక ఓనర్, అంటే జూబ్లీహిల్స్ ఓటర్ ఉంటాడు కదా, ఆయన ఏం చెప్పిండో ఒకసారి చూడు. జూబ్లీహిల్స్లో మరో ఓట్ చోరీ, వెంగళరావు నగరం డివిజన్లో ఒకే ఇంటి నెంబర్పై ఇరవై ఏడు ఓట్లు. లీస్ట్ చూసి షాక్ అయిన ఇంటి ఓనర్, ఈయన ఇంటి ఓనర్, ఆ ఇంట్లో ఉండేది కేవలం ముగ్గురమే, ఓటర్ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరూ తనకు తెలియదని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి వెంగళరావు నగర డివిజన్కు సంబంధించి నూట ఇరవై ఐదవ బూత్ నెంబర్లోని ఇంటి number eight three one nine one by three sixty నైన్లో కేవలం ఇంటి నెంబర్తో పాటు మరో ఇద్దరు మాత్రమే ఉంటున్నారు. కానీ అక్కడ ఏకంగా ఇరవై ఏడు ఓట్లు ఎట్లా వచ్చినాయని ఇంటి ఓనర్ కూడా అవాక్కయ్యే పరిస్థితి ఏర్పడింది. ఇంటి ఓనర్కు తెలియకుండానే ఇంటి ఓనర్కు తెలియకుండానే ఎట్లా జరుగుతున్నది అనేది ఒక్కసారి మీరు ఆలోచించరు. జూబ్లీహిల్స్లో ఎంత దారుణంగా కూడా ఓటర్లకు సంబంధించి ఈయన ఇంటి ఓనర్, ఈయన తెలియకుండానే ఆయన ఇంటి మీదే ఇరవై ఏడు ఓట్లు ఉన్నాయట. ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయి, ఏం కథ, అసలు ఎవరు వాళ్ళు? ఆయనే షాక్ అయిపోయిండు. అరే భయ్, ప్రభుత్వానికి సంబంధించి ఎన్నికల సంఘానికి సంబంధించి ఎన్ని రోజులు లేని ఇప్పుడు ఎక్కడి నుండి పుట్టుకొస్తున్నాయి అంటే కాంగ్రెస్ పార్టీ తన భయంతో ఎట్లా అల్లాడిపోతుందో తెలుసా. మళ్ళా ఇంకొకటి, జూబ్లీహిల్స్ ఎన్నిక అనేది మీరు Telangana లో ఉన్న చాలామంది రాజకీయ నాయకులు కానీ అంచనా వేసే విశ్లేషకులు కానీ లైట్ తీసుకుంటున్నారేమో, ఎందుకంటే ఉప ఎన్నిక కదా ఎట్లనైనా గెలుస్తుంది. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే అదే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నివాసం ఉంటున్నాడు. అదే జూబ్లీహిల్స్ ఎన్నికకు సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి, తన కుటుంబ సభ్యులు, దాంతోపాటు రాజకీయ నాయకులు ఆల్మోస్ట్ అందరూ కూడా అక్కడే నివాసం ఉంటున్నారు. వాళ్ళ నివాస యోగ్యమైన ప్రాంతాలు అవన్నీ. సో అక్కడ ఎన్నిక అనేది చాలా ప్రతిష్టాత్మకం. అక్కడ ఓడిపోతే తన యొక్క మూలాలే పోతాయి కదా రాజకీయంగా. కొడంగల్ నియోజకవర్గమా, మల్కాజ్గిరియా, కొండారెడ్డిపల్లెనా, ఇవన్నీ పక్కన పెడదాం. ప్రస్తుతం ముఖ్యమంత్రి నివాసం ఎక్కడ? జూబ్లీహిల్స్ ప్యాలెసే కదా. ఆ జూబ్లీహిల్స్ ప్యాలెస్లో ఓడిపోతే అరే తన చుట్టూ నివాసం ఉండ ఉండే ప్రజలే చీకొడితే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది. ఇది ఇట్లున్నదా? ఇక దీంతో పాటుగా ఈ నకిలీ ఓట్లకు నిన్న పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఎట్లా ఏంటిది అనేది చెప్పారు. ఇక ఇంకొక విషయం ఏంటంటే నిన్న మొత్తానికి మొదటి రోజు జూబ్లీహిల్స్ బైపోల్ నోటిఫికేషన్ విడుదల, మొదటి రోజు పది నామినేషన్లు దాఖలు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీని చివరి తేదీ ఇరవై ఒకటిన తేదీ చివరి తేదీ ఇరవై నాలుగున విత్డ్రా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి నిన్న పది నామినేషన్లు దాఖలయ్యాయి. వీళ్ళందరూ కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించిన అభ్యర్థులు తమ తమ నామినేషన్లు అయితే వేసిన పరిస్థితి కనబడుతుంది. చాలామంది నామినేషన్లు ఎన్నిక రాగానే చాలామంది నామినేషన్లు ఇస్తారు. కానీ ప్రజలు అల్టిమేట్గా అక్కడ టఫ్ ఫైట్ అంటే తల తారాస్థాయికి చేరే ఫైట్ ఇచ్చేది మాత్రం రెండు పార్టీలే ఉంటాయి, ఇద్దరు అభ్యర్థులే మాత్రమే ఉంటారు. సో ఫైనల్గా అది బీఆర్ఎస్ కాంగ్రెస్ మాదిరిగా మాత్రమే మారిపోతుంది తప్ప మళ్ళీ ఎవరు